అతన్ని అడుగుతా అంటే మీ సమక్షంలోనే పోలీసు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ కూడా లేదు, నీ ఆర్డర్ అయితే తప్ప నన్ను తాడపత్రికి పంపినంటారు. వినాయక చవితికి కూడా ఎందుకు పర్మిషన్ లేదు అడగా కళ్యాణ్, ఏ ఫెస్టివల్కు పర్మిషన్ అడగా ఉందో లేదో అతను చెప్తాడు, మీకు తెలిసిందో అతను చెప్తాడు. మాటల ప్రకారం మీరు ఒబే చేస్తారు. హెడ్ ఆఫ్ the boss నాకు తెలిసి ప్రభాకర్ రెడ్డి మీకు అందరికీ.
అటువంటిది ఏం లేదు.
అట్లాంటి లేకపోతే అతనికి పర్మిషన్ ఇవ్వడం ఏంది, నాకు పర్మిషన్ ఇవ్వకుండా పోయేది ఏంది?
అటువంటిది ఏం లేదు. మాకు మీరు ఎలాగో ఆయన అలాగే.
ఏంది ఇది? నేనేమన్నా చెత్త పేపర్ ఇది? అట్లనే చెప్పండి. మీరు హైకోర్టుకు పోని సుప్రీంకోర్టుకు పోని మేము పక్కన వాడేస్తాం, డస్ట్బిన్లో వేస్తాము, మాకు కావాల్సింది ప్రభాకర్ ఆదేశాలు అని చెప్పండి. అతన్నే మొర పెట్టుకుంటా, పదంప ఆటికే అతన్నే మొర పెట్టుకుంటా, నాయనా ఏందన్నా ఉంటే చెప్పు, ఇప్పుడే నాకు నీ పర్మిషన్ ఇచ్చే తప్ప పోలీస్ అధికారులు పంపిరంట, వాళ్ళు చెప్తారు నాతో అని చెప్తారు. పాట ఆటికే పోదాం. ఏం తొందర లేదు. ఉండే ఫోర్స్ అంతా 700 500.
ఏంటంటే ఈరోజు తాడిపత్రిలో కూడా ఈరోజు సేమ్ ఇష్యూ ఉంది కాబట్టి, అక్కడ కూడా మనుషులు గ్యాదర్ అయినారు కాబట్టి మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎస్ కరెక్టే ఉంది, ఆర్డర్ ఉంది.
చూసుకోను కోటారు ఏం ఇష్యూని ఏమన్నా మీకేం చెప్పినారు? హైకోర్టు ఆర్డరు మీ ఎస్పీ గారికి కానీ స్టేషన్ ఆఫీసర్ కానీ మీ దగ్గర అంత ఫోర్స్ లేకపోయినా పక్కన నుండి కూడా తెప్పించుకోండి అనేది ఉంది.
బట్ మేము కూడా రెండు చోట్ల కవర్ చేయాలి కదా మనం. అక్కడ ఆల్రెడీగా ఉంది కాబట్టి అక్కడ అంత మామూలు కాబట్టి
అంటే మా గ్రామం నుంచి నా ఇంటికి పోయేకి 4-5 దారులు ఉన్నాయి. డైవర్ట్ చేయొచ్చు కదా.
కాబట్టి చాలా మంది గ్యాదర్ అయినారు కాబట్టి ఈరోజు వాడు శివరాముడు కాబట్టి
అవు అదేందో నాకు చేసేది అవతలు కూడా చేయొచ్చు కదా.
అక్కడ ఉన్నారు, ఫోర్స్ అక్కడ ఉన్నారు.
వాళ్ళని కూడా అలో చేయకుండా చేయొచ్చు కదా. నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారని మళ్ళీ ఎట్లయితుంది?
అటువంటిది ఏం లేదు. తాడిపత్రి సమస్య దృష్టిలో పెట్టుకొని
శాంతి భద్రతలు అంటే టూ సైడ్స్ ఉంటుంది, వన్ సైడ్ ఏం కాదు కదా. ఎక్కడ ఇది
మళ్ళీ ఎప్పుడైతే పంపిస్తాం, అది కూడా దగ్గర ఆర్డర్ ఉంది కదా, సిచ్యువేషన్ బట్టి పంపిస్తాం.
ఎప్పుడు పంపిస్తారు? సిచ్యువేషన్ ఎప్పుడు? సిచ్యువేషన్ అనేది.